రాష్ట్ర అసెంబ్లీలో తనకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలని స్పీకర్ను ఆదేశించాలని కోరుతూ మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై బుధవారం హైకోర్టులో విచారణ జరిగింది. గతేడాది అసెంబ్లీ ఎన్నికల్లో పదకొండు సీట్లు మాత్రమే సాధించిన వైసీపీకి ప్రధాన విపక్షంగా గుర్తింపు, పార్టీ అధినేత వైఎస్ జగన్కు విపక్ష నేత హోదా కల్పించే వ్యవహారంలో ఇవాళ మరో ట్విస్ట్ ఎదురైంది. జగన్కు విపక్ష హోదా కల్పించేందుకు తగినన్ని సీట్లు రాకపోవడంతో ఇవ్వలేమంటూ గతంలో స్పీకర్ ఇచ్చిన రూలింగ్ ఆధారంగా జగన్ హైకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన హైకోర్టు ఇవాళ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్ర అసెంబ్లీలో ఏకైక ప్రతిపక్ష పార్టీగా ఉన్న వైసీపీకి ప్రధాన విపక్ష హోదా ఇచ్చేలా ఆదేశాలు ఇవ్వాలని కోరుతూ జగన్ దాఖలు చేసిన పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు ఈ కేసులో ప్రతివాదులుగా ఉన్న స్పీకర్ అయ్యన్న పాత్రుడు, శాసనసభ వ్యవహారాల మంత్రి పయ్యావుల కేశవ్, అసెంబ్లీ కార్యదర్శి ప్రసన్న కుమార్లకు నోటీసులు ఇచ్చింది. జగన్ పిటిషన్పై తమ అభిప్రాయాలు చెప్పాలని వీరిని కోరింది. అలాగే జగన్ గతంలో వేసిన మరో పిటిషన్ను కూడా దీన్ని జత చేయాలని ఆదేశించింది. గతంలో తనకు ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని కోరుతూ జగన్ అసెంబ్లీ స్పీకర్ అయ్యన్న పాత్రుడికి లేఖ రాశారు. దీనిపై స్పందించిన స్పీకర్ ప్రజలు ఇవ్వని ప్రతిపక్ష హోదాను తామెలా ఇస్తామని ప్రశ్నించారు. జగన్కు విపక్ష నేత హోదా ఇచ్చేందుకు నిబంధనలను అంగీకరించాలని స్పీకర్ తేల్చి చెప్పేశారు. ఈ మేరకు రూలింగ్ కూడా ఇచ్చారు. దీనిపై జగన్ హైకోర్టును ఆశ్రయించారు. ఈ స్టేషన్ ఇవాళ మరోసారి విచారణకు వచ్చింది. దీంతో స్పీకర్తో పాటు ముగ్గురు ప్రతివాదులకు నోటీసులు ఇచ్చిన హైకోర్టు ఈ కేసు తదుపరి విచారణను అక్టోబర్ నాలుగవ తేదీకి వాయిదా వేసింది.